ఏంటండి ఇదంతా?
ఏంటి?
ఎందుకు వారి మధ్య లేనిపోని తగాదాలు పెడుతున్నారు? వారిని వారే కొట్టుకోమన్నట్టు మాట్లాడుతున్నారు. నువ్వొక క్రిస్టియన్ అయ్యుండి ఇలాంటి పనులు చేస్తున్నారు. మీరు వాళ్లకు సర్ది చెప్పాల్సింది, గొడవను తగ్గించాల్సింది పోయి ఇలా ప్రవర్తిస్తున్నారు. ఇది సాతాను పని, ఇది మనిషి చేసే పని కాదు. వాళ్ళు మీకు అనుకూలంగా మారడానికి ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం సరికాదు. దానివల్ల మీకు మంచి జరుగుతుందని అనుకుంటున్నారా? పోనీ వాళ్ళు కొట్టుకుని చచ్చిపోవాలని కోరుకుంటున్నారా? కీర్తనలు నూట ఒకటి ఐదు. తమ పొరుగువారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను. యెషయా ఒకటి పదిహేను. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. మిమ్మను కడుగుకొనుడి, శుద్ధి చేసుకునుడి. మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి. కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి, మేలు చేయ నేర్చుకునుడి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి. హింసింపబడు వారిని విడిపించుడి. తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి. విధవరాలి పక్షముగా వాదించుడి. అంతేకాదు, సామెతలు పంతొమ్మిది ఐదు సామెతలు పంతొమ్మిది ఐదులో కూటసాక్షి శిక్షనందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకున్నాడు. అలాగే తొమ్మిదిలో కూడా కూటసాక్షి శిక్షనందకపోడు, అబద్ధములాడువాడు నశించును అని రెండుసార్లు ఖండితంగా వ్రాయబడి ఉంది. ఒకరి పట్ల మనసులో కుళ్ళు ద్వేషం పెట్టుకుని నువ్వెంత ప్రార్థన చేసినా లేదా ఎంత దేవుని సన్నిధిలో గడిపినా ఉపయోగం ఉండదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడి అన్న మాట నీకు గుర్తులేదా? నువ్వు అధికార స్థానంలో ఉన్నావు, ఒకరికి మంచి చెప్పగలిగే విధంగా ఉన్నావు. తెలివి లేకుండా ఇద్దరు పోట్లాడుకుంటున్నప్పుడు దేవుడిచ్చిన జ్ఞానంతో ఆ గొడవను సద్దుమణిగేలా చేయాలి. కానీ నువ్వు సద్దుమణిగే గొడవను కాస్త మరింత పగ పెంచుకుని రెచ్చిపోయేలా చేస్తున్నావు. అది మంచిది కాదు. దేవుడు హెచ్చరిస్తున్నాడు. సామెతలు ఆరు పద్నాలుగు. వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది, వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదికి హఠాత్తుగా వచ్చును. వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే నలగొట్టబడును. యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవివనగా అహంకార దృష్టియు, కలలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. దేవుని ఎరుగని వారు లేదా దేవుని ప్రేమ తెలియని వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారంటే సరే అనుకోవచ్చు. అన్నీ తెలిసి దేవుని ప్రేమ గురించి తెలుసుకుని బైబిల్ తెలుసుకుని కూడా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడం అంటే అది పక్కా సాతాను చేసే పని. ఒకరు బాగుపడొద్దని కోరుకునే నువ్వే నువ్వు బాగుపడాలని దేవుని దగ్గర వేడుకునే రైట్ నీకెక్కడుంటుంది?
ఇది చెప్పడానికి నువ్వు బయటకు వచ్చావా? ఇంకేమైనా చెప్పాలా?
ఇప్పటికైనా మారండి. దేవుని ఉగ్రతకు చోటివ్వకండి. అది ఎంత కఠినమైనప్పటికీ మంచి మాత్రమే చెప్పండి, నిజాన్ని మాత్రమే చెప్పండి. ఒకరు దారి తొలగిపోతున్నప్పుడు చెయ్యి అందించాలే కాని ఒడ్డుకు రావడానికి ప్రయత్నిస్తున్న వాడిని కూడా తన్ని మునిగిపోయేలా చేయకూడదు. ఒకవేళ వాడిని పైకి లాగటం నీకిష్టం లేకుంటే సైలెంట్గా ఉండు, అంతేకాని ఇంకా మునిగిపోయేలా మాత్రం చేయకు.
ఇంకా చాలు, వింటున్నా కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు.
ఇక్కడ నన్ను కాదు, దేవుడే మీతో మాట్లాడుతున్నాడని అనుకోండి. దేవుడు ఎవరి ద్వారా అయినా మాట్లాడగలడు. మనం అర్థం చేసుకుని మార్పు చెందాలి.
నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, నా ప్రతి విషయంలో జోక్యం చేసుకుంటున్నావు. నేనేం చేస్తే నీకెందుకు? నువ్వెంతలో ఉండాలో అంతలోనే ఉండు. నాకు ఎదురు సమాధానం చెప్పేంత అధికారం నీకెక్కడుంది? పోనీలే అని ఊరుకుంటున్నా కొద్దీ నా మీదనే విరుచుకుపడుతున్నా. ఇంకా ఒక్క క్షణం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నా కోపాన్ని బయట పెట్టకముందే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో. కొద్ది రోజులు నాకు కనిపించకు, లేదా నేనేం చేస్తానో నాకే తెలీదు.
చూడండి, నా భర్త శిక్ష అనుభవించొద్దు అనే ఆలోచనతో నేను చెప్పాల్సింది చెప్పాను. మారకపోగా మీరింకా ఇలాగే బిహేవ్ చేస్తున్నారు.
నా చేతుల్లో చావాలని ఉంటే ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి ఇలాగే మాట్లాడు. ఇంకా ఒక్క క్షణం నిన్ను నా కళ్ళ ముందు చూసినా నేనేం చేస్తానో నాకే తెలీదు.
సరే, వెళ్ళిపోతాను.
ఏంటిదంతా? అయినా నేను వాళ్ళని గొడవ పడమని ముందే చెప్పలేదే, వాళ్ళే గొడవపడ్డారు. ఒకరి తప్పులు ఒకరికి చెప్పాను. వాళ్ళ మొహాల మీదనే నువ్వు ఇలా అన్నావు, ఇది తప్పు అని చెప్పలేను కదా. అలా చెప్తే నన్ను తప్పుగా అనుకుంటారు. నాకు కావాల్సింది జరగదు. వాళ్ళు కొట్టుకుంటారో తిట్టుకుంటారో అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ జ్ఞానానికే వదిలేస్తున్నాను. వాళ్ళది మందబుద్ధి అయితే నేనేం చేస్తాను? అయినా వాళ్ళకలా జరగాల్సిందేలే. ఆ రోజు ఎలైజా నేనెంత రిక్వెస్ట్ చేసినా కొంచెం కూడా హెల్ప్ చేయలేదు. ఆ కృపాకరేమో నన్ను ఏమాత్రం గౌరవించకుండా పేరు పెట్టి పిలుస్తాడు. ప్రైజలాడ్ ఎలైజా గారు. ప్రైజలాడ్ జాన్. ఏం లేదు, రేపు మీటింగ్ ఉంది. లాస్ట్ టైం మధ్యలోనే వెళ్ళిపోయాం కదా, కానీ రేపు నాకు కుదరదనుకుంటాను జాన్. నాకు వేరే ఇంపార్టెంట్ పని ఉంది. అవునా? పోనీ కృపాకర్ గారి ఇల్లు మీ ఇంటికి దగ్గరే కదా, రేపటి మీటింగ్ గురించి తనకు ఒకసారి చెప్పండి. ఏంటి, నేనా? నో నో నో, ఏమనుకోకు జాన్. నీకు కావాలంటే ఇంకేదైనా చేసి పెడతాను, కానీ వాడింటికి మాత్రం వెళ్ళను. హా అవునవును, వద్దులే, మీ మధ్య గొడవ జరిగింది కదా. తను లాస్ట్ టైం మళ్ళీ మీటింగ్కి అటెండ్ అయినా లేదా నా కళ్ళకు ఇంకెక్కడైనా కనిపించినా చంపేస్తానని అన్నాడు. అవునా, అంత మాట అన్నాడా? సరే, రేపు మీటింగ్కి నేను వస్తాను, చూస్తాను వాడేం చేయగలడు. అవును, గొడవ అయ్యాక నువ్వు సైలెంట్ అయ్యావు కాబట్టి నువ్వు తనకి భయపడ్డావని అనుకుంటున్నాడు. ఏం పర్లేదు జాన్, నేను వాడి సంగతి తెలుస్తాను. నా జోలికొచ్చినందుకు బాధపడేలా చేస్తాను. సరేలే, ఇప్పుడు ఇలాగే మాట్లాడతారు, తర్వాత ఎవరికి వాళ్ళు సైలెంట్ అయిపోయి మీరు మీరు ఒకటవుతారు.
లేదు జాన్, ఈసారి మాత్రం వదిలే ప్రసక్తే లేదు. సరే, నేను వెళ్తాను, ఇంకా మిగతా వాళ్ళని కూడా పిలవాలి కదా. సరే, నాకు ఇవన్నీ విషయాలు చెప్పినందుకు thank you John. నేనే ఇదంతా చెప్పానని తనతో చెప్పకు, మళ్ళీ నేనేదో మీ మధ్య కావాలని గొడవలు పెడుతున్నానని అనుకుంటారు అందరూ. లేదు, అలా ఏం చెప్పనులే. సరే, నేను వెళ్తాను. Krupakar, praise Lord John. Praise Lord. రేపు మీటింగ్ ఉంది, పిలుద్దామనే వచ్చాను. ఆ ఎలైజా గొడవ వల్ల లాస్ట్ టైం మీటింగ్ సరిగ్గా జరగలేదు కదా, అందుకని. హా, వాడొక కోపిష్టి, ఏజ్ పెరిగింది కానీ కొంచెం కూడా బుద్ధి లేదు. నీకు తెలుసా, ఆ రోజు తను మా ఇంటికొచ్చాడు, నీ గురించి దారుణంగా మాట్లాడాడు. ఈసారి నాతో పెట్టుకుంటే పిచ్చి పిచ్చిగా కొడతానని, నా జోలికి రావటానికి భయపడాలని అన్నాడు. అవునా, సరే చూసుకుందాం. రేపు నేను మీటింగ్ వస్తాను. వాడు ఎలా మీటింగ్కి వస్తాడో నేను చూస్తాను. ఆ సరౌండింగ్లో అడుగు కూడా పెట్టనివ్వను. వాడిని ఎలా కొడతానంటే వాడి మొహం వాళ్ళ కుటుంబం కూడా గుర్తుపట్టరు. తన వల్ల నేను చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, నేను వెళ్తాను, వేరే వాళ్ళను కూడా పిలవాలి. రేపటితో వాడి దారుణాలన్నిటికీ ముగింపు పలుకుతాను. ఇంకొంచెం సేపు ఆగుదాం, ఎలైజా వస్తాడు. ఆయన రావాలి, నేను అదే కోరుకుంటున్నాను. హలో ఎవ్రీవన్, లేట్ అయింది, నన్ను క్షమించండి. మరేం పర్లేదు, కూర్చోండి. ఏంటి కూర్చోవాలా? ఏం అవసరం లేదు. నీకెంత ధైర్యం ఉంటే ఇక్కడికొస్తావు? నా సంగతి తేలుస్తా అన్నావు కదా, చూపించు నీ ప్రతాపం. నీకెంత ధైర్యం అసలు నా మీద చెయ్యి వేయడానికి? ప్లీజ్ దయచేసి ఆపండి, ఎవరైనా వాళ్ళని ఆపండి. హా, వాళ్ళు నా మాట ఎప్పుడు విన్నారని. దయచేసి ఎవరైనా ఆపండి వాళ్ళని. నేను వెంటనే పోలీస్ వాళ్లకు చెప్తాను, వీళ్ళు ఆగేలా లేరు. అర్థమైందా నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో? ఏమైంది మీకు? ఒకరికొకరు చంపుకుంటారా? ఇంత పెద్దవాళ్ళైనప్పటికీ చిన్న పిల్లల్లా కొట్టుకుంటున్నారు. మతిగానే పోయిందా? అసలేం జరిగింది నాకు చెప్పండి. సార్, నాకేం తెలీదు. తను ప్రతి దాంట్లో అడ్డుపడుతుంటాడని కొంచెం కోపడ్డాను. దానికే నన్ను నా కుటుంబాన్ని చాలా అవమానించేటట్లు మాట్లాడాడు. అయినా నేను వదిలేశాను. నా పనేదో నేను చూసుకుంటుంటే మళ్ళీ తనే నా మీద చేయి వేశాడు. తనే నా మీద తప్పుగా ప్రచారం చేస్తూ నా మీద కుట్ర చేస్తున్నాడు అనడానికి నా దగ్గర సాక్షి కూడా ఉన్నాడు.
లేదు సార్, తను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. తనే నేను మళ్ళీ ఎక్కడ కనిపిస్తే అక్కడ పిచ్చి పిచ్చిగా కొడతానని అన్నాడు. నా దగ్గర సాక్షి ఉన్నాడు. అతనెవరూ కాదు, జాన్. నీకు మతిపోయింది. నువ్వే నన్ను చంపేస్తానన్న విషయం నాకు జానే చెప్పాడు. నా సాక్షి జానే. సరే సరే, విషయం నాకు అర్థమైంది. కానిస్టేబుల్? Yes sir. నువ్వు వెళ్ళి ఆ జాన్ని తీసుకురా. Okay sir. ఏంటి, పోలీస్ స్టేషన్కి రావాలా? ఎందుకు? ఏ చెప్తే కానీ రావా? మా ఎస్ఐ గారు నిన్ను తీసుకురమ్మన్నారు. ఎందుకు? ఏదైనా సమస్య? అక్కడికి వెళ్ళాక నీకే అర్థమవుతుంది, కానీ పద. నమస్తే సార్. హా, వీళ్ళ మధ్య అసలు ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పు. జాన్ చెప్పు, తను నన్ను ఎన్ని మాటలన్నాడో చెప్పు. చెప్పు జాన్, ఎవరిది తప్పో బయట పెట్టు. సార్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. సడన్గా వాళ్ళు గొడవ పడటం, కొట్టుకోవడం స్టార్ట్ చేశారు. నేనెంత చెప్తున్నా పట్టించుకోలేదు. అదేంటి జాన్, కృపాకర్ నన్ను చంపేస్తానని బెదిరించాడని నువ్వే కదా ఆ రోజు కాలనీలో చెప్పావు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. నా వర్క్లో నేను బిజీగా ఉంటే నేనెలా నీ దగ్గరకు వచ్చి ఇవన్నీ చెప్పగలను? ఓ దేవుడా, జాన్ నువ్వొక అబద్ధాల కోరివే. జాన్ తను నిన్ను అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. నువ్వేం భయపడకు. ఆయన నన్ను పిచ్చి పిచ్చిగా కొడతానని అన్నాడు కదా. నేనెవరితో ఏ విషయాలు చెప్పలేదు. ఇదంతా ఎవరికి చెప్పారో ఎవరి దగ్గర విన్నారో. నేను లీడర్ని, నా పనుల్లో నేను బిజీగా ఉన్నాను. ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకునే టైం నా దగ్గర లేదు. ఓ జాన్, నువ్వింత మూర్ఖుడివని నేను అస్సలు అనుకోలేదు. ఇంత ఈజీగా మాట మారుస్తున్నా. సరే, జానే నాకు ఇవన్నీ చెప్పాడు. ఇవన్నీ నాకు జానే చెప్పాడు సార్, నన్ను నమ్మండి. సార్, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. ఒకవేళ నేను వాళ్ళకి అలా చెప్పింటే వాళ్ళు వచ్చి మీకు కంప్లైంట్ చేసేవాళ్ళు కదా, ఇలా వీళ్ళ నుంచి బెదిరింపులు ఉన్నాయని. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా. వాళ్ళు వాళ్ళు గొడవపడి మధ్యలో నన్ను ఇరికించాలని చూస్తున్నారు. ఇంకా చాలు, ఆపండి. చూడండి, ఒకరి నుంచి ఒకరికి బెదిరింపులు వచ్చినప్పుడు మీరు మీరు కొట్టుకోకుండా ఇక్కడికొచ్చి కంప్లైంట్ చేసినంటే అయిపోయేది కదా. అవును సార్, ఇక నేను వెళ్ళొచ్చా సార్? ఆగు, ఇదంతా నీ నుంచే మొదలైందని క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ ఇద్దరి నుంచి నీ పేరే వస్తుంది. సార్, వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఇరికించాలని చూస్తున్నారు. ఇంకా చాలు, మాట్లాడకు. ఇంకొక మాట వినిపించినా లేనిపోని కేసులు పెట్టి నిన్ను నేను ఇరికించాల్సి వస్తుంది. కానిస్టేబుల్, వీళ్ళ ముగ్గురిని లోపల వేయి. సార్ సార్ నా మాట వినండి సార్. ఛా, నేను ఆ రోజు నా భార్య మాట విని ఉండాల్సింది. ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు.
ఛా, అంతా నేను చేసుకున్నదే. నేను వాళ్ళ మధ్య చిచ్చు పెట్టి సాధించిందేంటి? నా గౌరవాన్ని నేనే తీసుకున్నాను. నన్ను క్షమించండి తండ్రి, నాకు బుద్ధి వచ్చింది.
మనలో చాలామంది ఇలానే ఉన్నారు. ఒకరి గురించి ఒకరికి చాడీలు చెప్పడంలో ఎప్పుడూ ముందుంటారు. ఒకరి సీక్రెట్స్ ఇంకొకరితో చెప్పడం, లేనిపోనివి కల్పించి చెప్పడం దేవునికి అసలు ఇష్టముండదు. ఒకరు నీ దగ్గరికొచ్చి వాళ్ళ గురించి నీ దగ్గర చెప్తున్నారు అంటే వాళ్ళు నిన్ను నమ్ముతున్నారని అర్థం. కొంతమంది అయితే వాళ్ళ కుటుంబంతో కూడా షేర్ చేసుకునే విషయాలు కూడా వాళ్ళు నమ్మిన వాళ్లకు షేర్ చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ కోసం మనం ప్రార్థించేవారిగా ఉండాలి. కానీ వీళ్ళు ఎలా ఉన్నారంటే అవన్నీ తీసుకొని ఇంకొకరికి చేరవేసేవారిగా ఉన్నారు. ఇదెంత బాధాకరం. అలాంటి అలవాటు ఇప్పటికీ మనలో ఉంటే ఇప్పుడే దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడదాం. దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవై ఒకటి. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటినీ విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణమునందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియూ జ్ఞాపకంలోనికి రాదు. అతని నీతిని బట్టి అతడు బ్రతుకును. దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. Praise the Lord.